సీఎం జగన్ పై తిరుపతి బీజేపీ ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. తాను ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నానని, ప్రత్యేక హోదా కోసం రాజీనామా చేశానని వ్యాఖ్యానించారు. జగన్ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీ కోసం పనిచేశానని అన్నారు. రాజకీయాలను విడిచిపెట్టేందుకు సిద్ధంగా లేనని, ప్రజల్లో ఉండాలని ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చానని తెలిపారు. జగన్ పార్టీ టికెట్ ఇస్తేనే రాజకీయం చేసుకుంటామా, లేదంటే చేతులు ముడుచుకుని కూర్చుంటామా అని ఎద్దేవా చేశారు. జగన్ ఎస్సీ, ఎస్టీ, బీసీలను నమ్మించి మోసం చేశారని, వైసీపీలో అసమానతలు ఉన్నాయని ఎంపీ అభ్యర్థి వరప్రసాదరావు మండిపడ్డారు.
గారు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో లేనప్పుడు నేను వెళ్ళా. వారు జైల్లో కష్టకాలంలో ఉన్నప్పుడు నేను వెళ్ళా. మొట్టమొదట నేను రాజమోహన్ రెడ్డి గారి తర్వాత రెండో ఎంపీగా వెళ్ళింది నేనే వరప్రసాదరావు. ఆ తర్వాత అందరూ వచ్చారు, తక్కువ మంది. ఆ తర్వాత ఎంతో విధేయతతో నేను చక్కగా నా నిధులు ఎంపీగా నేను నిర్వహించాను. రాజీనామా చేయమంటే చేశా, దీక్ష చేయమంటే చేశా. ఆ తర్వాత ఏ కారణం లేకుండా వారే ఒకసారి అన్నారు, ఏమన్నారు, జగన్ గారు ఎంపీ అభ్యర్థులు మళ్ళా నేను అవకాశం ఇస్తానని చెప్పారు. ఏ కారణం లేకుండా మా నాకు అవకాశం ఇవ్వాల. నా అనుభవానికి ఎంపీ అయితేనే సరే ఉంటుంది. ఎంపీ ఎమ్మెల్యే కూడా చక్కగా చేశాను. అప్పుడు ఏ పరిస్థితుల్లో ఏమిటంటే వారు ఏదేదో ఆశ చూపించారు. వరప్రసాదరావు ఆ విధంగా ఎవరికి కూడా బానిసగా ఉండడానికి నేను సిద్ధపడను. వారు ఇస్తేనే నాకు రాజకీయం, లేదా నాకు రాజకీయం లేదు.